నమస్తే అండి. ఈ రోజు నుండి Board of Intermediate Education B I E conduct చేసే ఐపీఈ ఎగ్జామ్స్ కొరకు అన్ని విధాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. Morning nine o'clock to twelve o'clock exam. ఈరోజు మొదటి ఫస్ట్ ఇయర్ సాంస్క్రిట్ ఎగ్జామ్ జరుగుతుంది. నైన్ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ వాళ్ళు nine five nine zero five nine hours five minutes వరకు మనకు అలో చేయడానికి పర్మిషన్ ఇచ్చారు. ఎలాంటి విద్యార్థులు ఎలాంటి టెన్షన్ పడకుండా రావచ్చు. ఫైవ్ మినిట్స్ ఎగ్జామ్షన్ కూడా ఇచ్చారు కాబట్టి, ఆ, ఇంతకు ముందు మనకు నైన్ ఓ క్లాక్ వరకు ఇచ్చారు కాబట్టి ఇప్పుడు కొంచెం ఫైవ్ మినిట్స్ ఎగ్జామ్షన్ ఇచ్చారు. మేము కూడా మా ఇన్స్టిట్యూషన్ తరఫున అన్ని విధాల ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ, విద్యార్థులు కొంచెం ఎగ్జామ్స్ సరిగా రాస్తే సరిపోతుంది. అలాగే స్టార్ట్ చేయమని. అలాగే విద్యార్థులు కూడా ఎలాంటి electronic items, electronic gadgets, mobile phones, digital watches, ఎలాంటి electronic items not allowed to the examination center. So please, అందరూ విద్యార్థులు అందరూ మీ- కొన్ని కొన్ని తీసుకొచ్చి అనవసరంగా టెన్షన్ పడకుండా అన్ని ముందే ఆ, ఇంటి దగ్గర దా- వదిలేసి వస్తే మీరు only pen, pencil, scale and hall ticket compulsory. Once again, hall ticket అందరూ తీసుకొని రాగలరు. అండ్ ఇక్కడ అన్ని విధాల చెకింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, అమ్మాయిలకు అమ్మాయిల తరఫున వాళ్ళకు లేడీస్ నుండి చెకింగ్ ఉంటుంది, బాయ్స్ తరఫున బాయ్స్కి చెకింగ్ ఉంటుంది. అండ్ ఎగ్జామినేషన్ రూమ్స్ కూడా చాలా వైడ్గా ఉన్నవి. ఇచ్చాము. వాటర్ ఫెసిలిటీస్ అన్నీ ఇవ్వడం జరిగింది. సో విద్యార్థులు నైన్ టు ట్వెల్వ్ మంచి మంచి కాన్సన్ట్రేషన్తో ఎగ్జామ్ రాసి హ్యాపీగా మంచి రిజల్ట్ తెప్పించగలరని కోరుకుంటున్నాను.